హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? Welcome to ఇట్లు స్వర్ణ. ప్లీజ్ వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే ఇవ్వండి, ప్లీజ్ ఎంకరేజ్ అయితే చేయండి. ఈరోజైతే ఒక మంచి స్వీట్తోనైతే మేము ముందుకు వచ్చాను. ఇది ఎంత స్మూత్గా ఉందంటే సేమ్ జున్ను లాగానే ఉంది, మెత్తగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేటట్టే ఉన్నది. ఇప్పుడు దీనికోసం అయితే ఒక కప్పు rice అయితే ఒక టూ అవర్స్ ముందే నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న రైస్ని మిక్సీ చేసుకోవాలి మెత్తగా. ఎలా అంటే ఇక సేమ్ పాలలాగానే ఉండాలి, అట్లా మిక్సీ పట్టుకోవాలి. కొన్ని వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకుంటే ఇలా మెత్తగా అవుతుంది. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక ఒక కప్పు రైస్కి రెండు కప్పుల వరకు పాలు అయితే తీసుకున్నాను. ఆ పాలను మరిగించుకోవాలి. మరోపక్క ఒక గిన్నెలో ఒక కప్పు బెల్లం అయితే వేసుకొని వాటర్ వేసుకొని కొంచెం కరిగించుకుంటున్నాను. కరిగితే సరిపోతుంది బెల్లము. ఒక కప్పు బియ్యానికి ఒక కప్పు బె ఒక కప్పు బియ్యానికి ఒక కప్పు బెల్లం అయితే తీసుకున్నాను. ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం కరిగితే సరిపోతుంది, పాకం గిన్నె ఏం అవసరం లేదు. ఇప్పుడు మా పాలైతే మరిగిపోయాయి. పాలు మరుగుతున్నప్పుడు మనం మిక్సీ పట్టుకున్న రైస్ని దీంట్లో కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకోవాలి. ఇదంతా సిమ్లో పెట్టుకొనే వేసుకోవాలి, లేకపోతే ఒక్కసారి గడ్డ కట్టుతుంది. ఇలా మెల్లగా వేసుకుంటూ కలుపుకోవాలి. పాలల్లో ఈ బియ్యం పిండిది వేయగానే కొంచెం ఉండల్లాగా కడుతుంది. మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది కొంచెం దగ్గరికి పడ్డాక మనము బెల్లం నీళ్ళని దీంట్లో వేసుకోవాలి. మొత్తము వడకట్టుకొని వేసుకుంటే దాంట్లో ఏమన్నా ఉన్నా పోతాయి. ఇప్పుడు ఇలా ఊరికే కలుపుతూనే ఉండాలి. కొంచెము కలపకున్నా కూడా అడుగంటుతుంది, ఉండల్లాగా అవుతుంది. ఇలా మంచిగా కలుపుతూ ఉంటే ఇలా ప్యాన్ కతుక్కోకుండా ఉంటుంది. దీంట్లో ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకొని ప్యాన్ నుంచి సపరేట్ అయ్యే వరకు కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు ఒక గిన్నెలో కొంచెం నెయ్యి వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేశాను. స్ప్రెడ్ చేసి దాంట్లో కొన్ని బాదం అయితే కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు మనము rice మిశ్రమాన్ని దీంట్లో వేసి అలాగైనా తినొచ్చు, లేకపోతే ఇలా కట్ చేసి ఇస్తే పిల్లలు అయితే మంచిగా తింటారు కదా అని నేను ఇలా అయితే కట్ చేశాను. చూడండి, సేమ్ కేక్ లాగానే ఉంది, కానీ తింటే మాత్రం జున్ను లాగా ఉంది.
ఇలా కట్ చేసి పిల్లలకైతే ఇచ్చాను. మా పాప అయితే హాఫ్ వరకు తిన్నది. ఇందులో హెల్దీ షుగర్ లేదు కాబట్టి పర్వాలేదని ఇచ్చేసాను. సగం వరకు తినింది తనే. ప్లీజ్ వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా, ఒక లైక్ అయితే ఇవ్వండి. Thank you, thank you for watching. Bye bye.